హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కర్రీని సింపుల్గా ప్రిపేర్ చేసుకుందామా. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా సింపుల్గా నేను చెప్పినట్టు చేశారంటే చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో వాటర్ని తీసుకోండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఇప్పుడు ఈ వంకాయల్ని తీసుకోండి. వంకాయల్ని ఇలా మీడియం సైజు ఉన్నవి తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసేసుకొని తర్వాత ఉప్పు నీటిలోకి వేసుకోండి. దాదాపు అర కేజీ దాకా ఈ వంకాయలు ఉంటాయండి. ఈ వంకాయలన్నీ కూడా ఉప్పు నీటిలోకి వేసేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని ముందుగా వంకాయలన్నీ కూడా వేసుకొని సాఫ్ట్గా ఎంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు కూడా చక్కగా కుక్ అయ్యి మనకి సాఫ్ట్గా తయారైపోతుందండి. ఇలా సాఫ్ట్గా తయారైపోయాక వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. నాలుగు లవంగాలు, అలాగే దీంట్లో ఒక బిర్యానీ ఆకు, మూడు నుంచి నాలుగు యాలక్కాయలు తీసుకోండి. అలాగే ఎండు కొబ్బరిని ఒక పావు వంతు దాకా చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లోకి వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, అలాగే పది నుంచి పన్నెండు దాకా జీడిపప్పు పలుకుల్ని, అలాగే ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. ఒక టమాటో, బాగా పండిన టమాటో ఒక పెద్ద సైజ్ది. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్నంతా కూడా వాటర్ వేయకుండా సాఫ్ట్గా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇంత సాఫ్ట్గా పడితే అంత టేస్టీగా ఉంటుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని అదే కడాయిలో మనం ఇందాక వంకాయలు వేయించేసుకున్నాం కదా, అదే నూనె సరిపోతుందండి. ఎక్కువ యాడ్ చేయాల్సిన పని లేదు. ఆ నూనెలో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీంట్లోనే మనం పావంతు దాకా కారాన్ని, చిటికెడంత పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని బాగా ఉడకనిద్దాం. ఇలా బాగా కుక్ అవుతాయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం సాఫ్ట్గా తయారైపోయింది కదా. దీంట్లోనే మనం ఇందాక వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్సీ జారు కడిగేసి ఒక అరకప్పు దాకా వాటర్ని తీసుకోండి.
నార్మల్గా ఒక అరకప్పు అయితే సరిపోతుందండి, ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉండదు. ఈ ఉప్పు కారానికి మసాలా తగ్గట్టు అరకప్పు వాటర్ని వేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి సిమ్లో పది నుంచి పదిహేను నిమిషాల పాటు స్లోగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి వంకాయలు కూడా చక్కగా మగ్గిపోయాయి. దీనంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ముందే వంకాయని ఫ్రై చేసుకోవడం వలన చాలా బాగా కుక్ అయిపోతుందండి. వంకాయ కూడా సాఫ్ట్గా తయారైపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఏదైనా బిర్యానీలోకి కానీ సూపర్గా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీని మీరు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేసి సర్వ్ చేసేసుకోండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.